ఆంధ్రప్రదేశ్ సీఎం ఎవరో చెప్తే లక్ష రూపాయలు ఇస్తారట. ఇది నిజమే. అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సీఎం ఎవరో చెప్తే. ఇది జనజాగరణ సమితి ఒక వినూత్న పోటీ పెట్టింది. ఎందుకు పెట్టింది అంటే వీళ్ళు చెప్తున్నారు, ఏపీ ముఖ్యమంత్రి పేరు చెప్పండి లక్ష గెలుచుకోండి అంటూ మేధావులు విద్యావంతులు జనజాగరణ సమితి పిలుపునిచ్చింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరో సరైన జవాబు చెప్తే ఈ నగదు బహుమతి అందజేస్తాము అంటూ సమితి రాష్ట్ర కన్వీనర్ ఎస్ఎల్ఎన్ వాసు ప్రకటించారు. ఇటీవల Chandrababu నాయుడు గారు కేవలం తెలుగుదేశం పార్టీకి మాత్రమే ముఖ్యమంత్రి అయినట్లు వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసిన వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ పథకాలు ఇవ్వకూడదని బహిరంగంగా ప్రకటన చేసిన నేపథ్యంలో ఈ వినూత్న పోటీని అయితే నిర్వహించారట. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వివిధ రాజకీయ పార్టీలకు ఓట్లు వేసిన కోట్లాది మంది ఓటర్లు గత మూడు రోజుల నుంచి ఏపీకి ముఖ్యమంత్రి ఎవరా అని తీవ్ర గందరగోళంలో ఉన్నారు అంటూ ఆయన ఎద్దేవా కూడా చేశారు. ఏది ఏమైనా అంటే ఆయన ఇలా ఆడుకుంటున్నారు Chandrababu నాయుడు గారిని. ఆయన ఎప్పుడైతే వైసీపీ వాళ్ళకి ఏమి ఇవ్వకూడదు, వాళ్ళకి ఏమి ఏమి ఇచ్చినా సరే పాముకి పాలు పోసినట్లే అని ఎప్పుడైతే తీవ్ర వ్యాఖ్యలు చేశారో ఈ నేపథ్యంలోనే ఈ రచ్చంతా మొదలవుతుంది.